Bangalore days ఈ సినిమాతో సౌత్ మొత్తం నజ్రియా వైపు చూసింది. ఆ తర్వాత raja rani తో తమిళ్తో పాటు తెలుగులో నజ్రియాకు మరింత ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగింది. ఇక ఇండస్ట్రీలో స్టార్గా కొనసాగుతున్న టైంలోనే మన బన్వర్ సింగ్ షెకావత్, అదేనండి మన మలయాళ నటుడు దర్శకుడు అయినటువంటి ఫహద్ ఫాజిల్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది ఈ భామ. అయితే పెళ్లి తర్వాత సినిమాలకు దూరమైన నజ్రియా సుదీర్ఘ విరామం తర్వాత తెలుగులో natural star nani సరసన sundaraniki tondarekkuva సినిమాలో కనిపించింది. ఈ సినిమా ఫ్లాప్ అయిన సంగతి మనకు తెలిసిందే. అయితే తాజాగా Malayalam Cinema sukshma darshini ద్వారా మరోసారి దర్శనమిచ్చింది నజ్రియా. ఈ సినిమా ఓటీటీ వేదికగా తెలుగుతో పాటు అన్ని భాషలలో డబ్బై పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. పెళ్లి తర్వాత సినిమాలకు దూరమైన ఈ భామ సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్. ఎప్పటికప్పుడు తన భర్తతో, కుటుంబంతో ఫోటోలను ఇన్స్టాలో షేర్ చేస్తూ సందడి చేసేది. అయితే నజ్రియా గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో సైలెంట్ అయిపోయింది. గత ఏడాది డిసెంబర్లో చివరిగా పోస్ట్ వేసిన తాను తన చిత్రం sukshma darshini బ్లాక్ బస్టర్ అయినా కూడా ఎవరి కాల్స్కు స్పందించలేదట. ఫ్రెండ్స్, ఫ్యామిలీ, ఇండస్ట్రీ నుంచి ఎవ్వరు కాల్ చేసినా కూడా స్పందించలేదని తెలుస్తోంది. అయితే తాజాగా ఈ విషయాలన్నీ చెబుతూ అందరికీ సారీ చెప్పింది నజ్రియా. అందరినీ క్షమించమని కోరుతూ ఓ ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది. తాను ఇన్ని రోజులుగా కాస్త డిప్రెషన్లో ఉన్నానని, కొన్ని గడ్డు పరిస్థితుల్ని ఎదుర్కొన్నానని, అందుకే ఎవ్వరికీ కాంటాక్ట్లో లేనని తెలిపింది. తన sukshma darshini సినిమా హిట్ అయిన తర్వాత ఎంతో మంది ప్రశంసించేందుకు ఫోన్లు చేసినా కూడా ఎవరు ఫోన్లు లిఫ్ట్ చేయలేకపోయినందుకు అందరికీ సారీ చెబుతూ నజ్రియా పోస్ట్ చేసింది. తన ముప్పైవ బర్త్డే వేడుకల్ని, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అన్నింటినీ మిస్ చేశానని సారీ చెప్పింది నజ్రియా. ఎవరితోనూ కాంటాక్ట్లో లేకపోవడం, ఎవరికీ రియాక్ట్ అవ్వకపోవడం విషయంలో తాను చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నానని నజ్రియా తన ప్రెస్ నోట్లో తెలిపింది. ఇక నజ్రియా పోస్ట్తో తనకి తన భర్త Fahadh Faasil మధ్య ఏమైనా జరిగి ఉంటుందా అని అంతా చర్చించుకోవడం మొదలుపెట్టారు. అయితే వారిద్దరికీ పర్సనల్గా ఎలాంటి ఇబ్బంది లేదని Nazriya Nazim ఫహద్ అని పోస్ట్ చూస్తేనే అర్థమవుతోంది. ఇక ఈ పోస్ట్ చూసిన వారంతా అసలు మీకేమైంది, ఎందుకు డిప్రెషన్లోకి వెళ్లారు, అసలేం జరిగింది అంటూ కామెంట్లు పెడుతున్నారు. సడన్ గా ఈ పోస్ట్ చూసి విడాకుల పోస్ట్ అయి ఉంటుందేమో అనుకుని భయపడ్డామంటూ కొంతమంది నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు.